Hi friends, Peerla Panduga గార్లపాడులో చాలా ఘనంగా జరుగుతుంది. ఇక్కడ మనం ఆ స్వాములను కూడా చూస్తున్నాము. ఇక్కడ అదే విధంగా భక్తులు కూడా అక్కడ స్వామివారిని దర్శించుకుంటున్నారు. దర్శించుకొని ఊదు కూడా పెట్టుకుంటున్నారు. అది కూడా మనం చూస్తున్నాము. ఎంత మంది భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారు కూడా అది కూడా మనం చూస్తున్నాము. చూడండి ఎంత మంది ఇక్కడ మనకి వచ్చారు. గార్లపాడు పీర్లు అంటేనే చాలా ఫేమస్. అక్కడ మనకి పూల దండలతో కూడా స్వామివారిని ఏర్పాటు స్వామివారికి సమర్పిస్తున్నారు. ఇక్కడ మనకి డబ్బులతో డబ్బులతో డబ్బు వాళ్ళతో ఇక్కడ మనకి స్వామివారిని దర్గా దగ్గరికి వస్తున్నారు. అది కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ కుండలలో ఉండే ప్రసాదాన్ని కూడా అక్కడ వాళ్ళు సమర్పిస్తారు ఫాతేహాలు ఇచ్చి. ఈ యొక్క స్వామివారు అక్కడ దర్గా దగ్గరికి వచ్చిన తర్వాత చూడండి మనకి ఏ విధంగా స్వామివారిని తీసుకొస్తున్నారో కూడా మనం చూస్తూ ఉన్నాము. ఆ యొక్క అగ్ని జ్వాలలతో స్వామివారిని దర్గా దగ్గరికి అయితే ఎంత స్పీడ్ గా తీసుకొస్తున్నారు చూడండి. స్వామివారు అంత స్పీడ్ గా వస్తున్నారు. అది కూడా మనం చూస్తూ ఉన్నాము. చూడండి ఎంత మంది భక్తులు ఉన్నారు అక్కడ. అది కూడా మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. భక్తులు కూడా ఆ యొక్క ప్రసాదంలో తీసుకొని వస్తున్నారు ఇక్కడ దర్గా దగ్గరికి. చూడండి భక్తి జనంతో కూడినటువంటి ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. భక్తులు కూడా ఆ, చూస్తూ ఉన్నాము. కొన్ని వేల మంది కూడా మనం ఇక్కడ కనిపిస్తున్నారు. ఇక్కడ మనకి గార్లపాడు పీర్లు అంటేనే jogulamba జిల్లాలో చాలా ఫేమస్ ఇవి. మన jogulamba జిల్లాలో ఫేమస్ పీర్లు ఏవి అంటే మన గార్లపాడు పీర్లు అని మనం ఇక్కడ తెలుస్తుంది. చూడండి అక్కడ స్వామివారిని అక్కడ పూజించుకొని మళ్ళీ దర్గా లోపలికి అయితే తీసుకొని వెళ్తున్నారు. అక్కడ మనం చూస్తూ ఉన్నాము. అలాగే కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు. ఈ యొక్క ఈ యొక్క ప్రసాదానికి ఫాతేహాలు ఇచ్చిన తర్వాత స్వామివారు దర్గా లోపలికి వచ్చిన తర్వాత ఫాతేహాలు అయిపోయిన తర్వాత అలాయని ఏర్పాటు చేస్తారు. ఇక్కడ మనకు స్వామివారిని లోపలికైతే వె- వెళ్తున్నారు, అక్కడ తీసుకెళ్తున్నారు. భక్తులు కూడా మనం చూస్తున్నాము. భక్తులు అయితే చాలా నిండుగా ఉన్నారు. ఎంత నిండుగా ఉన్నారంటే అంత నిండుగా మనకి కనిపిస్తూ ఉన్నారు. స్వామివారు అయితే లోపలికి వెళ్తున్నారు. లోపలికి వెళ్తే అక్కడ మనకి ఫాతేహాలు అనేటువంటివి ఏర్పాటు చేశారు కాబట్టి అక్కడ మనకు వెళ్తున్నారు. అది కూడా మనం చూస్తూ ఉన్నాము. చూడండి అగ్ని జ్వలాల మధ్యలో ఈ యొక్క స్వామివారు లోపలికైతే వెళ్తున్నారు. అక్కడ మనకు ఒక్కొక్కరు వెళ్ళేది కూడా మనకి కనిపిస్తూ ఉంది. స్వామివారు అయితే లోపలికి వెళ్తున్నారు. ఈ యొక్క ఫాతేహాలు అయితే మనకి రెడీ అవుతున్నాయి. ఈ యొక్క ఫాతేహాలు అయిపోయిన దాడే మనకి ఇక్కడ అలా అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఈ కొబ్బరి కొబ్బరితో తయారు చేసినటువంటి మనకి అక్కడ అక్కడ చూస్తూ ఉన్నాం మనము. వాళ్ళు ఎక్కువగా మనకి భక్తులు తీసుకుంటున్నారు. ఆ యొక్క కొబ్బరి కాలిన కొబ్బరిను వాళ్ళు ఏం చేస్తారంటే కడుపు నొప్పి వచ్చినట్లయితే ఎవరికైనా చిన్న పిల్లలు పెద్దవాళ్ళు కానీ వేసుకుంటారు. అక్కడ తగ్గిపోతది అనేటటువంటిగా అక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఫాతియాలు అయితే అయిపోయినాయి. ఇక్కడ వాళ్ళు తెచ్చినటువంటి కుండలు ఉండే ప్రసాదాన్ని వాళ్ళు ఇప్పుడు తినేస్తారనమాట. ఇక్కడ అక్కడ ఆన ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ మనకి మొక్కుతున్నారు, అది కూడా మనకు కనిపిస్తుంది. అలాయి కూడా మనకి స్టార్ట్ అయిపోయింది. అలాయి కూడా అంటించిర్రు. ఇప్పుడు అలాయి అనేటువంటి దుంకుతారు. ఇక్కడ ఒక ఆనవాయితీగా మనకు వస్తుంది. ఎప్పుడైతే ఫాతిహాలు అయిపోయిన తర్వాత ఈ అలాయి అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ యొక్క డబ్బులతో కూడా ఆల్రెడీ ఇంత స్టార్ట్ అయిపోయింది. అక్కడ ప- భక్తులు కూడా మనం చూస్తున్నాము, ఏ విధంగా చూస్తున్నారు కూడా ఈ యొక్క అలాయిని అక్కడ దర్గా దగ్గర భక్తులను దర్శించుకుంటున్న వాళ్ళని అందరినీ ఇక్కడ చూస్తున్నారు. అక్కడ భక్తులు కూడా మనకి అలాయి దుంకడం స్టార్ట్ చేయడం జరిగింది. చూడండి ఎంత మంచిగా ఉంటదంటే ఇక్కడ చాలా మంది భక్తులకి నమ్మకం ఏంటంటే తన మనసుల్లో అనుకునేటువంటి కోరికలన్నీ నెరవేరుతాయని ఇక్కడ ఈ భక్తుల యొక్క నమ్మకం అండి. సో కాబట్టి చాలా మంది ఈ jogulamba నుంచి, ఐజ నుంచి, శాంతినగర్, మానవపాడ్, ఎక్కడెక్కడి నుంచో చాలా గ్రామాల నుంచి ఇక్కడ మనకి వస్తారు భక్తులు. ఇక్కడ వచ్చి స్వామివారిని మనకు దర్శించుకోవడం జరుగుతుంది. చూడండి ఎంత మంచిగా అలాయి దుంకడ కూడా స్టార్ట్ చేసిరో ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఇక్కడ ఉదయం ఈ రాత్రి నుంచి రాత్రి నుంచి ఉదయం వరకు గార్లపాడులో నాలుగు గంటల వరకు ఈ అలాయి దుంకడం అనేటువంటిది చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అలాయి దుంకేది మొత్తం వీడియో నేను పెడతాను. చూడండి ఎంత ఘనంగా జరుగుతుందో ఇక్కడ మనం చూస్తున్నాము. ఇంత ఘనంగా జరుగుతుంది అంటే ఈ jogulamba జిల్లాలోనే ఇక్కడ మనకి గుల్బర్గా అంటేనే చాలా ఫేమస్ పీర్లు అన్నమాట. సో కాబట్టి మీరు కూడా దగ్గరలో ఉంటే గాన ప్రతి సంవత్సరము ఓ, వెళ్ళండి, వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. మనసుల్లో అనుకున్నది మాత్రం తప్పకుండా జరుగుతుంది. చాలా మందికి కూడా ఇక్కడ జరిగినాయని కూడా అక్కడ భక్తులు చెప్పడం జరిగింది. సో కాబట్టి మన jogulamba జిల్లాలో ఫస్ట్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది చూడండి, అలాగే కూడా మనకి స్టార్ట్ అయిపోయింది, దుంకడం కూడా స్టార్ట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.